హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నేను 2 types of dosa without chutney for breakfast మీకు చూపిస్తున్నాను. ఎంతో టేస్ట్గా, ఎంతో ఈజీగా, క్విక్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ నేను మీకు చూపిస్తాను.
ఇది దోశ బ్యాటర్ అండి. అండ్ మనకు వచ్చేసి ఫస్ట్ నేను ఆనియన్ దోశ వేస్తున్నా. దానిలోకి మనకు కావాల్సిన ఆనియన్స్, తర్వాత కొంచెం పింక్ సాల్ట్, తర్వాత కొంచెం కారం, అంతే. వీటిని చేత్తో మంచిగా ఆనియన్స్కి ఈ ఉప్పు కారం అంతా పట్టేటట్టు చేత్తో గట్టిగా ఇలా కలుపుకోవాలి, అంతే. పెట్టేసుకుని ఈ కలిపిన ఆనియన్ని ఇందులో వేసేసుకోవడమే. కొంచెం దోశ అంతటా వేసేసుకోవాలి. దాని తర్వాత ఆయిల్ ఒకసారి ఇలా అనేసేయండి. ఆ ఉప్పు కారం అంతా దోశకు పట్టేస్తుంది అన్నమాట. అంతే, ఆనియన్ దోశ అయిపోయింది. నెక్స్ట్
వచ్చేసి ఎగ్ దోశ అండి. దానికి కావాల్సింది పింక్ సాల్ట్ వేసుకుంటున్నాను నేను, అలాగే కారం కొంచెం. దీన్ని కూడా ఇలా కలిపేసుకుని పెట్టేసుకోవాలి. ఎగ్ దోశ కాబట్టి కారం ఎక్కువే పడుతుంది, కొంచెం నీసు వాసన రాకుండా. మళ్ళీ దోశ పైనుంచి కూడా కొంచెం మనం వేసుకుంటాం, అంతే. ఇది కలిపి పెట్టేసుకుని ఎగ్ వేసుకోవడమే.
ఎగ్ అంతటా స్ప్రెడ్ చేసేసేసుకోండి. ఇప్పుడు మనం కలిపిన ఉప్పు కారం కలిపింది ఇది ఉంది కదండి, ఇది వేసేసుకోవాలి.
కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం కారం వేసుకోవాలి. దీనికి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. కొద్దిగా ఆయిల్. అంతే అండి, ఎగ్ దోశ రెడీ అయిపోయింది. ఈరోజు హాలిడే అండి, అందుకనే పైన ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట బ్రేక్ఫాస్ట్ మేము. ఇదిగోండి, ఇదేమో ఆనియన్ దోశ అండ్ ఇది వచ్చేసి ఎగ్ దోశ. టేస్ట్ చట్నీయే అవసరం లేదు దీనికి. వెదర్ కూడా కూల్ కూల్గా ఉందండి. ఇట్లా వేడివేడిగా దోశలు ఇక్కడ వేసుకుని తింటే ఆహా ఎంత బాగుందో. ఈరోజు వెదర్ కూడా మనకు అనుకూలించింది అనమాట. చాలా బాగుందండి. ఈజీగా ట్రై చేసి చూడండి, ఈజీగా అయిపోతుంది అది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది ఇది. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఇది, చాలా తొందరగా. మనం ఆఫీసులకి వెళ్తున్నా లేకపోతే మార్నింగ్ వెళ్ళిపోతున్నప్పుడు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నప్పుడు ఒక్కొక్కసారి టైం ఉండదు కదా చట్నీ చేయడానికి. అలాంటి టైంలో ఇలా చేసుకుని చూడండి, చట్నీయే అవసరం లేకుండా ఉంటుంది ఇది, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.